హలో, అదే అండి, నిన్న మీరు మా ప్లాట్ చూశారు కదా, ఆల్రెడీ మీ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం వచ్చారు కదా. సో ఈ మీరు కొంటున్నారా లేదా తెలుసుకుందామని కాల్ చేశానండి. అవునండి, కరెక్టే కరెక్టే, నేను మళ్ళీ కాల్ చేస్తానండి. Hello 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 friends, ఇలాంటి సిచ్యువేషన్ మీరు చూసారా? మనము మన ప్రోడక్ట్ లేదా సర్వీస్ గురించి అడ్వర్టైజ్మెంట్ చేసినప్పుడు వచ్చిన లీడ్స్ మనతోటి మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత వివరాలు తెలుసుకుంటారు. అది ఇంటీరియర్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, లేదా ప్రొడక్ట్ బేస్డ్ కావచ్చు, సర్వీస్ బేస్డ్ కావచ్చు, ఏదైనా బిజినెస్. కానీ మీకంటే తక్కువ క్వాలిటీ ఉన్న కాంపిటీషన్ తోటి తీసుకోవటం, లేకపోతే మీకు అప్పటి వరకు టచ్లో ఉన్న వాళ్ళు సడన్గా మామైపోవటం, లేదా మీరు కొంటారు అనుకున్న కస్టమర్ కూడా సడన్గా వేరే రెస్పాన్స్ ఇవ్వటం, మీ కంట్రోల్లో ఉన్న అంశాలు కొన్ని ఉంటాయి, కంట్రోల్లో లేని అంశాలు ఉంటాయి. ఈ వీడియోలో మనం ఎగ్జాక్ట్గా మీరు ఏ అంశాలను దృష్టిలో పెట్టుకొని మీ కస్టమర్స్ తోటి డీల్ చేస్తే మీరు మీ కస్టమరు కలిసి ఒకే పేజీలో అంటే ఒకే జర్నీని ప్రాపర్గా చేస్తారు, మీరు మీ కస్టమర్స్ విన్ అవుతారు. ఈ ప్రాసెస్లో సేల్స్ కన్వర్జేషన్ ఇన్వాల్వ్ అయ్యే ప్రతి ఒక్కళ్ళు ఎలా విన్ అవ్వచ్చు అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అప్రోచ్ ఎలా ఉంటే సక్సెస్ అవుతారో డిస్కస్ చేద్దాం. నా పేరు Chandra, Sales Coach. గత దాదాపు 11 సంవత్సరాలుగా సేల్స్లో అనేక బిజినెసెస్కి సక్సెస్ఫుల్గా ఎలా మనం మన యొక్క ప్రాసెస్ ఉండాలో నేర్పిన అనుభవంతో వీడియోలో డీటెయిల్డ్గా మీకు షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా 6 ఆర్ల గురించి, ఆ 6 ఆర్ల ద్వారా మీరు కానీ మీ అప్రోచ్ చేస్తే బెటర్గా మీ సేల్స్ని బెటర్గా ఇంక్లూడ్ చేయొచ్చు. ఎట్ the same time me sales profits కానీ, కస్టమర్ రెస్పాన్స్ రేట్ కానీ, తర్వాత రిపీటెడ్ కస్టమర్స్ కానీ పెంచుకోవచ్చు. అయితే ఈ 6 ఆర్లు చెప్పే ముందు గుర్తుపెట్టుకోండి, ఈ 6 ఆర్లు చాలా ఇంపార్టెంటు, చివరి 6 అన్నింటికంటే important. Don't miss it. Okay, number 1, R number 1. So నేను ఈ విషయాన్ని చెప్పే ముందు మీకు సింపుల్గా ఒక వైట్ బోర్డ్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను, so that it is very easy. Okay, so R, మొట్టమొదటి ఆరు, మీరు ఎప్పుడైతే కస్టమర్స్కి మీ యొక్క ప్రోడక్ట్ గురించి, సర్వీస్ గురించి చెప్పడానికి ట్రై చేశారో అది మీ యొక్క రెస్పాన్స్ బెటర్గా ఉండాలి. నంబర్ 1, మీరు కస్టమర్స్కి ఎగ్జాక్ట్గా వేగంగా రెస్పాన్స్ ఇచ్చేలాగా మీ యొక్క ప్రాసెస్ ఉండాలి. అందుకు మీ యొక్క రెస్పాన్స్ టైం తక్కువగా ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. So number 1, response time. Okay, రెస్పాన్స్ టైము, రెస్పాన్స్ ఇచ్చే విధానం. ఓకే, నెంబర్ 1, ఆ రెస్పాన్స్ ఇచ్చే విధానం బెటర్గా ఉండటం అనేది చాలా చాలా కీలకము. ఈ రెస్పాన్స్ ఇచ్చే విధానం బెటర్గా లేకపోవటం వలన చాలామంది ఫెయిల్ అవుతారు. ఈ అంశాన్ని మీరు ఎలా ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటున్నారు, ఎలా ఇంప్రూవ్ చేయటానికి మీరు ఏం ప్రయత్నం చేస్తారు అనేది మీ యొక్క కరెంట్ సిస్టమ్ను బట్టి ఉంటుంది. వెంటనే రెస్పాన్స్ ఇస్తాము అంటే that's fine, కానీ ఒకవేళ లేట్ అయింది అంటే సేల్స్ సక్సెస్ రేట్ మారిపోద్ది. ఈ రెస్పాన్స్ టైము బెటర్గా ఉండటం కోసము మీరు వాట్సాప్లో అయితేనేమో ఆటోమేటెడ్ జనరేటెడ్ మెసేజ్లో మీరు బేసిక్ ఇన్ఫర్మేషన్ని జెన్యున్గా ఇవ్వండి. అందరు ఇచ్చినట్టుగా నమస్కారము, మమ్మల్ని కాంటాక్ట్ చేశారు, మిమ్మల్ని త్వరలో కాంటాక్ట్ చేస్తాము అనే రెగ్యులర్ మెసేజ్ కాకుండా భిన్నమైన అంశం ఏదన్నా ఇవ్వడానికి ట్రై చేయండి. వీలైతే యూట్యూబ్లో అన్లిస్ట్ చేసిన ఒక చిన్న 1 minute video పెట్టి ఆ వీడియో లింక్ని దాంట్లో పెట్టడానికి ట్రై చేయండి. సో ఆ విధంగా మీ యొక్క రెస్పాన్స్ రేటు బెటర్గా ఉండేలాగా చూడండి, జెన్యున్గా ఉండేలాగా చూడండి. ఎందుకంటే ఒక 100 మంది కాల్స్ చేసినప్పుడు 100 వేరు వేరు కంపెనీలకి కాల్స్ వచ్చినాయి అనుకోండి, వాళ్ళల్లో ఎవరైతే రెస్పాన్స్ రేటు 5 minutes లోపల ఎఫెక్టివ్గా ఇస్తారో 80% ఆఫ్ the sales వాళ్ళకే అయ్యే అవకాశం ఉంటుంది. సో మీ యొక్క రెస్పాన్స్ రేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, తర్వాత వన్స్ మీరు రెస్పాండ్ బెటర్గా అయ్యారు, బాగానే ఉంది. ఓకే, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆ రెస్పాన్స్ అనే దాంట్లో రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి. రెస్పాన్స్ మాత్రమే కాదు, రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి. ఈ రెస్పెక్ట్ఫుల్గా ఉండటము అంటే అర్థం ఏంటంటే కస్టమర్ని జెన్యున్గా అర్థం చేసుకోవటం కోసం ట్రై చేసి వాళ్ళ అవసరం ఏంటిదని తెలుసుకోవటం కోసం, మీరు తెలుసుకోవటం కోసం మాట్లాడుతున్నట్టుగా ఉండాలి. అంతా నాకు తెలుసులే కాబట్టి నేను ఎలాగైనా మాట్లాడుతాను, అట్లా అయితే ఓకే అన్నట్టు కాకుండా మీరు నిజంగా రెస్పెక్ట్ఫుల్గా ఉన్నారా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఈ రెస్పాన్స్ అనేది ఏమని చెప్పాను, 5 minutes లోపులోనే మీ నుంచి రిప్లై వచ్చేలాగా, ఇన్బౌండ్ కాల్స్ అయితే రిప్లై వచ్చేలాగా, ఆన్ the స్పాట్లో వర్కింగ్ అవర్స్లో ఫోన్ లిఫ్ట్ చేసేలాగా, వర్కింగ్ అవర్స్లో మీ దగ్గర నుంచి రెస్పాన్స్ వచ్చేలాగా మీరు వాట్సాప్, ఈమెయిల్, ఏ విధానాలు, చాట్ బాట్ ఇలాంటివి ఏ ఉన్నా సరే ఉండాలి. రెండోది రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి. వాళ్ళు మీతోటి కలిసి జర్నీ చేయాలి అన్న ఫీలింగ్ వాళ్ళకి వచ్చేలాగా మీ యొక్క ఇది ఉండాలి. ఓకే, సో వన్స్ ఇది డెవలప్ అయింది అంటే మీరు ఆ తర్వాత మీకు తెలియాల్సింది ఏంటంటే మీరిచ్చే కమ్యూనికేషను, మీరు అడిగే ప్రశ్నలు రిలయబుల్గా ఉండాలి. మీరిచ్చే కమ్యూనికేషను, మీరు అడిగే ప్రశ్నలు రిలయబుల్గా ఉండాలి. సో రిలయబిలిటీ అంటే నమ్మే రకంగా ఉండాలి. మీరిచ్చే కమ్యూనికేషన్లో రిలయబిలిటీ ఉండాలి అంటే మీరు వాళ్ళకి ఏమేమి అంశాల గురించి మాట్లాడాలి ఒకసారి గమనించండి. ఎవరైనా సరే వాళ్ళ అవసరాలు తీర్చుకోవటం కోసం ప్రొడక్ట్ లేదా సర్వీస్ కోసం మీ దగ్గరకు వచ్చారు. సో వాళ్ళ యొక్క అవసరం ఏంటి, ఎగ్జాక్ట్గా అవసరం ఏంటి, తర్వాత ఈ అవసరం ట్రిగ్గర్ అవ్వటానికి రీజన్ ఏంటి, అవసరం ఏంటి అంటే ప్లాట్ కావాలి అంటారు, లేదా అవసరం ఏంటి అంటే నాకు ఇంటీరియర్ డెకరేషన్ కావాలి అంటారు, అవసరం ఏంటి అంటే నాకు మీరు పలానా అడ్వర్టైజ్మెంట్ చేశారు కదా, పలానా సర్వీసులు ఇస్తారా మాకు హోమ్ దగ్గరకు వచ్చి అని చెప్పి అడుగుతారు. కానీ ఆ అవసరానికి ట్రిగ్గర్ పాయింట్ ఏంటి, ఎన్నాళ్ళ నుంచి వాళ్ళు ఆ సొల్యూషన్ కోసం చూస్తున్నారు, ఓకే, వీటి మీద మీరు ప్రశ్నలు అడిగినప్పుడు మీరు ఏమి ఇవ్వగలరు అనేది వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా కస్టమైజ్ చేయొచ్చు. వాళ్ళు అంటారంటే ఎంతో రేటు చెప్పండి అంటారు. ఎంతో రేటు చెప్పండి అని చెప్తే మీరు వెంటనే రేటు చెప్పేశారనుకోండి, ఇది వాళ్ళకి మీకు రేటు చెప్పటం మాత్రమే ఇది ఒక రెగ్యులర్ కన్వర్జేషన్ లాగా అవుతుంది కాబట్టి దానివల్లనే ఎక్కువ మంది ఫెయిల్ అవుతున్నారు. మీ అవసరం ఏంటో తెలిస్తే మా దగ్గర ఉన్న రిక్వైర్మెంటు, మా దగ్గర ఉన్న సర్వీసులు ఏ విధంగా ఉపయోగపడతాయి నేను చెప్పగలుగుతా అని చెప్పి మీరు వాళ్ళ నీడ్స్ ఎందుకు ట్రిగ్గర్ అయింది, ఎంత టైం బౌండ్ నుంచి వాళ్ళు దానికోసం చూస్తున్నారు, ఎంత వేగంగా కావాలి అనే అంశాల మీద బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, సో వాళ్ళ యొక్క నీడ్స్, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్, ఇంకా ఎందుకు ఇన్నాళ్ళ నుంచి చూసినా కానీ ఎందుకు తీసుకోలేకపోయారు, సారీ, ఓకే, ఇన్నాళ్ళ నుంచి ట్రై చేసినా కానీ ఎందుకు తీసుకోలేకపోయారు, ప్రాబ్లమ్స్ ఏంటి, తర్వాత వాళ్ళ యొక్క ఛాలెంజెస్ ఏంటి, ఒకవేళ అది తీసుకోవడానికి ట్రై చేస్తే వేరే వాళ్ళ దగ్గర ట్రై చేస్తే ఆల్టర్నేటివ్స్ అలాంటి వాటిలో ఏమన్నా ఛాలెంజెస్ వచ్చినాయా, సో కామన్ ఛాలెంజెస్ ఏంటి, సో ఆ నీడ్స్ని మీట్ అవ్వటం కోసం వాళ్ళ అవసరాలు తీసుకోవటం కోసం ఏం ఛాలెంజెస్, ఆ ప్రొడక్ట్ సర్వీస్ తీసుకోవటంలో వాళ్ళకున్న కామన్ ఛాలెంజెస్ ఏంటి, వీటి గురించి వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంది, ఆల్టర్నేటివ్స్ మీద ఎంత నాలెడ్జ్ ఉంది, ఇది మాట్లాడినప్పుడు మీ మీద నమ్మకం వస్తుంది, మీరు రిలయబుల్గా ఉన్నారు అనిపిస్తుంది, మీరు రిలేటబుల్గా ఉన్నారు అనిపిస్తుంది. సో సెకండ్, రిలేటబుల్గా అనిపించేది ఎప్పుడు, రిలయబుల్గా అనిపించేది ఎప్పుడు అంటే ఇది పాయింట్ మీరు గుర్తు పెట్టుకోవాల్సింది, రిలయబిలిటీ, రిలేటబిలిటీ. ఓకే, సో మీరు నమ్మొచ్చు మిమ్మల్ని, మీరు వాళ్ళ పరిస్థితులకు తగ్గట్టుగా మాట్లాడుతున్నారు అనేది తెలుస్తుంది. సో ఒకటి రెస్పాన్సివ్గా ఉండటం, ఇమ్మీడియట్గా రిప్లై ఇవ్వటం, జెన్యున్గా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడటం. రెండు, మిమ్మల్ని నమ్మేలాగా మీరు వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా చెప్తున్నట్టుగా రిలేటబిలిటీగా ఉన్నట్టుగా మీరు వాళ్ళ అవసరాల గురించి వివరాలు చెప్పటం. ఓకే, ఈ రెండు అయినాయి అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా మీకు మీ ప్రొడక్ట్ని కొనండి కొనండి అని బతిమలాడే పని లేకుండా మీరేం చెప్పాలి అనేది కొంత అవగాహన వస్తుంది. ఇప్పుడు వాళ్ళ బ్రెయిన్లో ఉన్న ప్రశ్నలకి సొల్యూషన్స్ చెప్పాలి. అది మీరు మీ కాంపిటేటర్ కంటే బెటర్ అనుకోవాలి.
అప్పుడు మీరు ఎంత రిసోర్స్ఫుల్నెస్తో ఉన్నారు అనేది మీరు ఎస్టాబ్లిష్ చేయాలి. అంటే మీరు మిగతా కాంపిటేటర్స్ కంటే బెటర్గా మీరున్నారు అనేది మీరు చెప్పగలగాలి. ఇది చెప్పడం కోసం మీరు ఏం చేస్తున్నారు? మీరు వాళ్ళ బ్రెయిన్లో ఉన్న, వాళ్ళ మైండ్లో ఆ ప్రోడక్టు, ఆ సర్వీస్కి సంబంధించి ఉన్న క్వశ్చన్స్కి మీరు ముందుగానే ఆ క్వశ్చన్స్ అడిగి తెలుసుకొని కానీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ని ఇవ్వగలగాలి. ఈ ఆన్సర్స్ ఇవ్వటంలో జనరిక్ ఆన్సర్లు కాదు, ఈ ఆన్సర్లు జనరిక్ ఆన్సర్లు ఇవ్వకూడదు. అంటే అందరు చెప్తున్న క్వశ్చన్ ఆన్సర్లు ఉంటాయి. మేము క్వాలిటీ ఇస్తాం, మేము స్పీడ్గా ఇస్తాం, మేము టైంకి ఇస్తాం, మేము సర్వీస్ మొత్తం గ్యారంటీ ఇస్తాం. జనరిక్గా మీ ఇండస్ట్రీలో చెప్పే అన్నీ ఏదైతే చెప్తారో అలా చెప్తారు, కానీ అసలు ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయిద్ది అని చెప్పి స్పెసిఫిక్ ఆన్సర్లు ఇవ్వండి. వాళ్ళ అవసరాలు మీకు చెప్పినప్పుడు వాళ్ళకున్న తలనొప్పులు, ఇబ్బందులు తెలిసినాయి కదా, వాటిని దృష్టిలో పెట్టుకొని జనరిక్ కాకుండా స్పెసిఫిక్ ఆన్సర్లు చెప్పడానికి ట్రై చేయండి. అలా చెప్పినప్పుడు మీరు ఎంత రిసోర్స్ఫుల్ వ్యక్తి, ఎంత జెన్యున్గా మీరు హెల్ప్ చేయగలరు, వాళ్ళ బ్రెయిన్లో ఉన్న క్వశ్చన్లకు ఆన్సర్లు చెప్పటం మీరు ఎప్పుడైతే చెప్తారో అప్పుడు మీరు జనరిక్ పర్సన్గా కాకుండా ఒక ఎక్స్పర్ట్ లాగా మిమ్మల్ని మీరు బిల్డ్ చేసుకోగలుగుతారు. ఎప్పుడైతే స్పెసిఫిక్ ఆన్సర్ ఉందో ఒక ఎక్స్పర్ట్ లాగా బిల్డ్ చేసుకోగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు పంటి నొప్పి వచ్చింది, 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఆర్ఎంపీ ఉన్నాడు, 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఎంబీబీఎస్ ఉన్నాడు, తర్వాత 2 years మాత్రమే ఎక్స్పీరియన్స్ ఉన్న డెంటల్ సర్జన్ ఉన్నారు. ఎక్కడికి వెళ్తారు అనగానే మన వాళ్ళు చాలా తెలివితేటలతో ఏం చెప్తారు అంటే, వీళ్ళ ముగ్గురు కాదు సార్, ముందు మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్ అడుగుతూ అంటారు. <laughs> ఓకే, మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్ అడిగారు, కానీ ఒకవేళ మీ యొక్క ప్రాబ్లం తగ్గలేదు, ఇంకా పెయిన్ పెరిగింది, అగ్రవేట్ అయిపోయింది, అప్పుడు ఏం చేస్తారు? ఒకవేళ మీరు ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళినా, డెంటిస్ట్ దగ్గరికి, ఎంబీబీఎస్ దగ్గరికి వెళ్ళినా, చివరికి మీ అవసరానికి ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళాలి. మీరు ఎలా ఆలోచించాలి అంటే డెంటల్ సర్జన్ ఆన్ డిమాండ్ లాగా ఉండాలి మీ ఫీల్డ్లో. అప్పుడు రిసోర్స్ఫుల్నెస్ అనేది ఎఫెక్టివ్గా ఉంటుంది. ఎప్పుడైతే మీరు అంత స్పెసిఫిక్గా మీ దగ్గర ప్రొడక్ట్ లేదా సర్వీస్ తీసుకుంటే ఇంత బాగా హెల్ప్ చేస్తారు అని వాళ్ళ బ్రెయిన్లో ఉన్న ప్రశ్నలకు ఆన్సర్లు చెప్పారో అప్పుడు మీరు ప్రత్యేకంగా అమ్మాల్సిన అవసరం ఉండదు. మీరు ప్రశ్నలకు ఆన్సర్లు చెప్పినప్పుడే వాళ్ళ బ్రెయిన్లో మీ పర్సీవ్డ్ వాల్యూ పెరుగుతుంది. ఓకే, వాళ్ళు మీకు ఏం చేయాలి? డబ్బులు ఇవ్వాలి. ఓకే, మనీ మీ దగ్గరికి రావాలి అంటే మీ దగ్గర ప్రొడక్ట్ తీసుకున్న దాని యొక్క వాల్యూ చాలా ఎక్కువ ఉంది, వాళ్ళు ఇచ్చే మనీ తక్కువ, కానీ వాళ్ళకు వచ్చే వాల్యూ ఎక్కువ అని మీరు ఎస్టాబ్లిష్ చేయాలి. అలా ఎస్టాబ్లిష్ చేసినప్పుడు మీరు ఫోర్స్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళే మిమ్మల్ని చూస్ చేసుకొని కొంటారు. అలా చేయటం కోసం ఈ రిసోర్స్ఫుల్నెస్ అనేది చాలా అవసరం. ఇది మీరు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు రియలిస్టిక్ ఎగ్జాంపుల్స్ చెప్పాలి. ఓకే, సో రియల్ ఎస్టేట్ వాళ్ళు వస్తారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇంటీరియర్ డిజైనర్స్ వస్తారు, లేదంటే వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్, సర్వీసెస్ ఏదైనా సరే ఏం చేస్తారు అంటే డైరెక్ట్గా దాన్ని చెప్తారు. అలా కాకుండా నేను చిల్డ్రన్ ఉన్న, యంగ్ చిల్డ్రన్ ఉన్న ఫ్యామిలీస్కి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్లో రియల్ ఎస్టేట్ ఎందుకు బెటరు, దాని ద్వారా వాళ్ళ ఫ్యామిలీ ఎలా సెక్యూర్ చేసుకోగలరు అనే అంశాల మీద నేను స్పెషలైజ్డ్గా వర్క్ చేస్తున్నాను. అది నా స్పెషాలిటీ. నేను యంగ్ కపుల్కి ఇన్సూరెన్స్ పాలసీస్ని ఇవ్వటంలో నా స్పెషలైజేషను అని చెప్తే జనరిక్ వాళ్ళకంటే కూడా మీ టార్గెటెడ్ ఆడియన్స్కి స్పెషలైజ్డ్గా మీరు ఏం చేయగలరు. ఓకే, నేను ఓన్లీ మనీ మల్టిప్లికేషన్ పాలసీస్ మాత్రమే ఇస్తాను, నేను ఓన్లీ మనీ మల్టిప్లికేషన్ ఫైనాన్షియల్ అడ్వైజర్గా వర్క్ చేస్తున్నాను. ఇలాంటివి చెప్పినప్పుడు అది స్పెసిఫిక్గా కంటే జనరిక్గా కంటే స్పెసిఫిక్గా ఉంటుంది కాబట్టి ఎక్స్పర్ట్గా పొజిషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకి కూడా చేస్తామంటే చేయొచ్చు, ఆప్షన్ ఉంటే. కానీ ఎప్పుడైతే మీరు టార్గెటెడ్గా వెళ్తారో అప్పుడు మీరు రియలిస్టిక్గా ఎగ్జాంపుల్స్ వాడతారో ఆ రియలిస్టిక్ ఎగ్జాంపుల్స్ అనేవి మీకు మీ కస్టమర్కి మధ్య గ్యాప్ని తగ్గిస్తాయి. సో మీ కస్టమర్ లేదా ప్రాస్పెక్ట్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రాస్పెక్ట్ కస్టమర్ కావాలి అంటే వాళ్ళకి ఏమున్నాయి, డౌట్స్ ఉన్నాయి, ఈ ఇంటూ మార్కులు ఎక్కువ ఉన్నాయి. ఆ డౌట్స్లోంచి ఆ ప్రాస్పెక్ట్ బ్రెయిన్లో yes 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 genuinity, realistic examples, realistic సిచ్యువేషన్స్ని దృష్టిలో పెట్టుకొని నేనున్న పరిస్థితిని అర్థం చేసుకొని మాట్లాడుతున్నారు అనేది వాళ్ళ బ్రెయిన్లో టిక్ మార్క్ పడిద్దో అప్పుడు ఒక ప్రాస్పెక్ట్ అంటే లీడ్ జనరేట్ అయింది, ఆ ప్రాస్పెక్ట్ పేయింగ్ కస్టమర్గా మారుతారు. ఈ పేయింగ్ కస్టమర్గా మారటానికి ఇది ఆప్షన్. సో ఈ విధంగా మీరు కానీ 6 ఆర్లు గుర్తుపెట్టుకుంటే మీ యొక్క బిజినెస్లో సక్సెస్ అవ్వచ్చు. ఈ 6 ఆర్లు ఒకసారి క్లియర్గా గుర్తుపెట్టుకోండి. నెంబర్ 1, రెస్పాన్స్ వేగంగా ఉండాలి. నెంబర్ 2, రెస్పెక్ట్ఫుల్గా రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడగలగాలి. నెంబర్ 3, మీరు వాళ్ళ క్వశ్చన్స్కి ఆన్సర్లు, వాళ్ళ నీడ్స్, డిజైర్స్, ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకుని వివరాలు అడగాలి. రిలేటబుల్గా వాళ్ళతో మాట్లాడిన వాళ్ళు అవుతారు, కన్వర్జేషన్ వాళ్ళు చేసిన వాళ్ళు అవుతారు. తర్వాత ఆ రిలేటబుల్గా కన్వర్జేషన్ చేశారు కాబట్టి జెన్యూన్గా క్యూరియాసిటీ తోటి వివరాలు వాళ్ళకి సొల్యూషన్ ఇవ్వాలి అనే ఇంట్రెస్ట్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడారు కాబట్టి మిమ్మల్ని వాళ్ళు నమ్మటం మొదలు పెడతారు. డైరెక్ట్గా అమౌంట్లో చెప్పి ఎంత ప్రైస్ అయితేనే వర్క్ చేస్తాను, లేకపోతే చేయను, లేకపోతే ఎంత ఉంటేనే మీరు బడ్జెట్ ఉంటేనే, ఇట్లన్నీ కాకుండా వాళ్ళ అవసరం ఏందో తెలుసుకొని మాట్లాడతారు. వాళ్ళు డైరెక్ట్గా క్వశ్చన్ అడిగితే ఎంత ప్రైస్ చెప్పండి అన్నట్టుగా అడిగితే, నేను ఇంకా మీ అవసరం తీర్చుకోలేదు, మేబీ అది తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, అది ఎంత అనేది నాకు తెలియదు, మీ అవసరం ఎగ్జాక్ట్గా ఏందో తెలిస్తే దానికి తగ్గ ప్రోడక్ట్ అనేది నిర్ణయం తీసుకుంటే నిజంగా నేను మీకు హెల్ప్ చేయగలిగితే అప్పుడు నేను చెప్తాను అనే కన్వర్జేషన్ చేయటం ద్వారా మీరు రిలయబుల్గా వాళ్ళని క్వాలిఫై చేస్తారు, డిస్క్వాలిఫై చేస్తారు. ఆ విధంగా మీరు ముందుకెళ్తారు. తర్వాత రిసోర్స్ఫుల్గా మీరున్నారు అంటే వాళ్ళ బ్రెయిన్లో ఉండే ప్రశ్నలకు ఆన్సర్లు చెప్పడం ద్వారా, రిసోర్స్ఫుల్గా వెళ్ళటం ద్వారా మీరు వాళ్ళకి మైండ్లో ఎక్స్పర్ట్ లాగా పొజిషన్ చేసుకోగలుగుతారు. దాంతో పాటు రియలిస్టిక్ ఎగ్జాంపుల్స్ ఇవ్వటం ద్వారా మీతోటి వాళ్ళు వర్క్ చేయడానికి ఇష్టపడతారు, మీతోటి మాత్రమే వర్క్ చేయడానికి చూజ్ చేసుకుంటారు. ఎప్పుడైతే ఈ 6 ఆర్లు ప్లాన్ చేశారో, కాంపిటీటర్స్ ఉన్నారు అనే టెన్షన్ కానీ, లో కాస్ట్ కాంపిటీటర్ ఉన్నారనే ఇబ్బంది కానీ కాకుండా మీలాంటి వ్యక్తులతోటి వర్క్ చేయటానికి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మీతో వర్క్ చేస్తారు. ఓకే, అర్థమైంది? ఇలాంటి ఎన్నో అంశాలు తెలుసుకోవడం కోసం ఒకవేళ మీరు సర్వీస్ బేస్డ్ బిజినెస్ ఓనర్ అయితే ఫ్రీ ట్రైనింగ్ ఉంది. కామెంట్స్లో మీకు వివరాలు ఇస్తాను, మీ డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు, ఫ్రీ ట్రైనింగ్ చూడండి. ఒకవేళ మీరు 1 day offline training attend అవ్వాలి అనుకుంటే, పర్సనల్గా నేను కండక్ట్ చేసే 1 day offline training attend అవ్వాలి అనుకుంటే హైదరాబాద్లో ఏప్రిల్ 27th ఆదివారం కండక్ట్ చేసే ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వచ్చు. వివరాల కోసం 8977844855కి కాల్ చేయండి. I wish you all the best. Selling is easy if you know how. అమ్మటం చాలా సులభం ఎలాగో తెలిస్తే. Have a great day.